Hello friends, welcome back to my channel అండి. నేను మీ పూర్ణిమ. ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. అందరికీ అయితే గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇది తొలి ఏకాదశి వీడియో అండి. ఆ రోజైతే షూట్ చేశాను వీడియో, అంటే ఆ రోజు అంటే నిన్ననే అండి వీడియో అయితే షూట్ చేసింది. ఈరోజు మీకు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను అంతే. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, నచ్చుతుంది డెఫినెట్గా మీకు కూడా. ప్లీజ్ నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. నా వీడియోను ఇంకా ప్రొవైడ్ చేయడానికి, వేరే ప్రొవైడ్ చేయడానికి చాలా వరకు యూజ్ అవుతుంది. అలాగే నా ఛానల్ని ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి డెఫినెట్గా అయితే. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేనైతే ఆల్రెడీ పాయసం అనేది ప్రిపేర్ చేస్తున్నాను దేవుని కోసం. నైవేద్యం పెట్టాలి కాబట్టి, ఈరోజు పండుగ కాబట్టి కొంచెం అయితే పాయసం అనేది, సేమియా పాయసం అనేది చేస్తున్నానండి. చాలా వరకు చేస్తారు అందరూ, నేను కూడా డెఫినెట్ అలాగే చేశాను. చూస్తున్నారు కదా, నా వీడియో అయితే అలా కంటిన్యూ అయితేనే ఉంటుంది, నేను ఇలా మాట్లాడుతూనే ఉంటున్నాను. చూడండి, ఇక్కడ పాలు అయితే మేము బౌల్లో పోసేసాను. మామూలుగా పాయసం అందరూ మామూలుగా చేస్తారు, నేను కూడా అలాగే చేస్తాను అంతే. నేను పాయసం గురించి ఎక్కువగా మాట్లాడను, ఎందుకంటే ఎవరికి వచ్చిన స్టైల్లో వాళ్ళు చేస్తారు కాబట్టి. నాకైతే సింపుల్గానే వచ్చు. నేనైతే పాలు విరగకుండానే చేస్తాను. మీరు కూడా ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ పాలు మాకు విరిగిపోతున్నాయి అని అనుకునే వాళ్ళైతే నాకు కామెంట్లో చెప్పండి డెఫినెట్గా. నాకైతే పాలు ఏం విరగలేదండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. చాలా చిన్న ప్యాకెట్, కొంచెం తక్కువగా, చిన్నగా అంటే చిన్న ప్యాకెట్ 10 రూపీస్ ప్యాకెట్ అలా ఉంటుంది కదా, చిన్నదే అండి. మా అందరికైతే సరిపోయింది చిన్నగా, ఏదో కొంచెం అలా నైవేద్యం కాబట్టి, ప్రసాదం లెక్క కాబట్టి అందరం కొంచెం కొంచెమే తీసుకోవాలి కాబట్టి అలా అండి. నేనైతే యాక్చువల్గా వీడియోస్ అయితే ఈ మధ్యలో పెట్టట్లేదు 4 డేస్ నుంచి. వీడియో తీస్తున్నా కానీ మళ్ళీ తర్వాత ఎడిటింగ్ చేసినాక కూడా దాన్ని డిలీట్ చేస్తున్నాను, ఎందుకో ఏమో, ఎందుకంటే ఎవరు నా వీడియోని చూడట్లేదేమో అనిపించి వీడియోను మళ్ళీ అప్లోడ్ చేయాలనిపించట్లేదు నాకైతే. మీకు కనుక డెఫినెట్గా నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, అంతే. ఇక్కడైతే నా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. చాలా బాగుంటుంది వీడియో అయితే. చూసారు కదా, నా పాయసం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. బాదం కూడా వేసాను. ఒక 5 నిమిషాలు ఉంచేసిన తర్వాత దేవునికి అయితే ప్రసాదం అయితే ఫస్ట్ దేవునికి అయితే తీస్తున్నాను. ఇక్కడ నేనైతే బౌల్లో చిన్న చిన్న బౌల్లో తీస్తున్నా, చూసారు కదా.
ఇక్కడ చూసారు కదండి, నేనైతే భక్తి పాట టీవీలో పెట్టాను. ఆల్మోస్ట్ నా పూజ అయ్యే వరకైతే ఉంది. తర్వాత పూజ లాస్ట్ మినిట్లో మా అబ్బాయి వచ్చి ఛానల్ చేంజ్ చేశాడు. అందుకే నేను అక్కడ భక్తి పాటనే పెట్టేశాను. ఇక్కడైతే నా పూజ సామాగ్రి అయితే నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ నేను పీతాంబరంతో అయితే దాన్ని అయితే వాష్ చేసుకున్నాను, తన్ని మాణిక్యాలు గిట్లా అన్నీ. మీరు కూడా ఎలా వాష్ చేసుకుంటారో చెప్పండి నాకైతే. ఇక్కడ అయితే వాళ్ళ పండుగ కాబట్టి మనం కాళ్ళకు పసుపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి మనం పండుగ రోజున మాత్రమే పెట్టుకుంటాం కదా, డైలీ ఉట్టిగా అయితే ఎవరు పెట్టుకోరు. కొంతమంది పెట్టుకుంటారు ఫ్రైడే ఫ్రైడే. ఇక నేనైతే పండుగ రోజు కాబట్టి పండుగ అనేసి అయితే పెట్టాను. కాళ్ళకైతే పసుపు చాలా బాగున్నాయండి. నిజంగా కాళ్ళు పెడితే ఇంట్లో మహాలక్ష్ములు తిరిగినట్టే ఉంది నాకైతే. ఎందుకంటే మా ఇంట్లో ఇలా ఇద్దరు మహాలక్ష్ములు ఉన్నారు, అందుకే నాకు చాలా బాగా నచ్చింది. అందుకే ఏమో పెట్టాలనిపించింది, పెట్టేశాను వాళ్ళకైతే పసుపు అయితే. చాలా ఎంతో ముద్దు ముద్దుగా మంచిగా అనిపించారు పసుపు పెడితే. నాకు కూడా చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ ఇంట్లో కూడా డెఫినెట్గా అయితే ఇలాంటి పిల్లలు ఉంటే మాత్రం పసుపు పెట్టండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఏదో అబద్ధం చెప్తున్నాను అనుకోకండి, నేను నిజమే చెప్తున్నాను. చాలా బాగుందండి నిజంగానే. నాకైతే ప్రశాంతంగా ఉంది మనసు అయితే. మీకు కూడా డెఫినెట్ అయితే ట్రై చేయండి, ఎలా ఉందో మీరే చూస్తే మీరే చెప్తారు. ఇక్కడైతే మా పెద్ద పాపకి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ మా చిన్న పాప కూడా పెట్టేసుకుంటుంది పసుపు. తర్వాత నెక్స్ట్ నేను కూడా పెట్టేసుకున్నాను. మీతోటి ఎక్కువగా ఏం మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదండి. చాలా వరకు అయితే ఏదో మాట్లాడాలనుకుంటున్నాను కానీ ఏమీ మాట్లాడలేకపోతున్నాను. ఇక్కడైతే ఏదో అట్లా కొంచెమే మాట్లాడుతున్నాను అంతే. ఇక్కడ నా పసుపు అయితే పెట్టుకోవడం అయితే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ అయితే పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, పాయసం కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ దేవునికి అయితే హారతి అమ్మ ఇక్కడ అయితే ముట్టించేస్తున్నాను. ఇక్కడ చూడండి మా పిల్లలు కూడా ఎలా ఎలా అల్లరి చేస్తున్నారో ఇక్కడ దేవుని దగ్గర.
ఇక్కడ చూసారు కానీ నా పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ మా పిల్లలు అయితే వచ్చేసారు. తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాడు మా అబ్బాయి, మా పండు. ఇక్కడ తను ఎలా మొక్కుతున్నాడో తెలుసా, చాలా సిన్సియర్గా మొక్కుతున్నాడండి. తను దేవుని దగ్గర ఎప్పుడు మొక్కినా సరే నాకు ఏబీసీలు రావాలి, నేను స్కూల్కి పోవాలి అని ఇదే మొక్కుతాడండి ఎక్కువ. అదే చెప్పాడు నాకు కూడా, మమ్మీ నేను మొక్కాను ఏబీసీలు రావాలని మొక్కానని చెప్తున్నాడు. మీకు కూడా అదే చూపిస్తున్నాను. బొట్టు పెట్టేశాను కొంచెం అయితే. బొట్టు లేని మాత్రం ఊరుకోడండి, రోజు బొట్టు పెట్టుకుంటాడు. తన స్నానం చేయగానే బొట్టు పెట్టుకుంటాడు. ఇక్కడైతే మా చిన్న పాప పెట్టుకుంటుంది. ఎలా మొక్కుకోవే అంటే అది కళ్ళు తెరిచి మొక్కు దేవుని చూస్తుంది కానీ నోట్లో ఏమీ చదువు రావాలని ఏది అనట్లేదు. తను నేను చెప్పినా అనట్లేదు. ఇక్కడ బొట్టు అయితే పెట్టేశాను. ఆడపిల్ల కాబట్టి గంధం మంచిగా బొట్టు పెట్టుకుంటే చాలా బాగుంటారు కదా, నేను కూడా అలాగే పెట్టేశాను. ఇక్కడైతే నా పూజ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ పాయసం చేశాను కదా, ఆ పాయసం అయితే నెక్స్ట్ ఇక్కడ అందరం కూర్చొని తినేస్తున్నాము. పొద్దున 9, ఆల్రెడీ 9 అట్లా అయింది టైం అయితే. ఇక్కడ చూసారు కదా ఎలా ఉందో పాయసం అయితే చాలా బాగుంది. కొంచెం వేడిగా ఉండడం వల్ల ఉఫ్ ఉఫ్ అనుకుంటూ తింటున్నారు ఇద్దరు పిల్లలు అయితే. మా హనీ అయితే చాలా నవ్వుతుంది, వీడియోలో కాదండి ఇక్కడ బయట నవ్వుతుంది, అంతే నా గురించి చెప్తుంది అనేసి నవ్వుతుంది. ఇక్కడ మా పెద్ద పాప ఏమో మీకు కూడా చూపిస్తుంది చూడండి అని చూపిస్తుంది, వీడియోకు కెమెరా కూడా చూపిస్తుంది.
మొత్తం కాలింది.
చూసారు కదా నా పాయసం అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడైతే నేనైతే నా శారీ అయితే చూపిస్తున్నానండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఈ చీర అయితే మా మమ్మీ ఇచ్చింది నాకైతే గిఫ్ట్.